Hello guys, welcome back to the new video. Yashwanth_rajak26. Guys, మనం ఈరోజు అయితే కుంభమేళకు వచ్చినాం. 144 ఇయర్స్ తర్వాత అయితే మన కుంభమేళ జరుగుతుంది ఇక్కడ. మనమైతే ఇక్కడికి వచ్చేసినాం. నాకైతే చాలా మంచిగా అనిపించేసింది గైస్ కుంభమేళకు వచ్చినప్పటి నుంచి. మనమైతే ఇప్పుడు ఎట్లా అంటే మనము సికింద్రాబాద్ నుంచి ప్రయాగ్రాజ్కి మనం బుక్ చేసుకున్నాం కదా ట్రైన్. అయితే ఏమైందంటే క్యాన్సిల్ అయిపోయింది. మనకి ఎక్కడ దింపారంటే 9A junction కాడ అయితే మనం డ్రాప్ చేసినారు. అక్కడ నుంచి మనం అక్కడ ఆటో అయితే బుక్ చేసుకున్నాం 40 రూపీస్. అక్కడ నుంచి సోమేష్ ఘాట్కి రావాలా. సోమేష్ ఘాట్ నుంచి అరైవల్ ఘాట్ అని స్ట్రైట్లో వస్తుంది. సోమేష్ ఘాట్ నుంచి లెఫ్ట్ తీసుకోవాలా. లెఫ్ట్ తీసుకొని స్ట్రైట్ నడుచుకుంటూ రావాలా. 1.5 కిలోమీటర్స్ ఉంటుంది గైస్ అరైల్ ఘాట్. అరైల్ ఘాట్కి వచ్చిన తర్వాత ఇగో మీకు బ్యాక్గ్రౌండ్ చూపెడుతున్నా చూడండి. ఇంకానే మనకు కనిపిస్తుంది అరైల్ ఘాట్ నుంచి మనం బోట్ ఎక్కేసి త్రివేణి సంగంకి వెళ్ళిపోదాం గైస్. మీరు ఫస్ట్ వీడియో చూడండి, సెకండ్ వీడియో, ఫస్ట్ వీడియో చూస్తే మీకు మొత్తం క్లారిటీగా అర్థమైపోతుంది గైస్. ఇది కూడా చూడండి, మీకు క్లారిటీగా అర్థమైపోతుంది. త్రివేణి సంగంలో మనం స్నానం చేయడానికి వెళ్తున్నాం. ఇక్కడనే చేస్తే మనకు పవిత్రం. చూడండి, మనమైతే వెళ్ళిపోదాం. మీకు మొత్తం క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఫాలో అయిపోయారు. మీకు కుంభమేళలో మొత్తం అప్డేట్స్ మొత్తం ఇచ్చేస్తాను. 144 ఇయర్స్ తర్వాత వచ్చింది గైస్, మీకు మొత్తం అప్డేట్స్ ఇచ్చేస్తాను. చలో వెళ్ళిపోదాం మనం
ఆడ ఎక్కించుకుంటారు.
గైస్. చూడండి ఇగో. చలో మనం ఇక్కడ అరైల్ ఘాట్ నుంచి మనం త్రివేణి సంగంకి వెళ్ళిపోదాము. త్రివేణి సంగం లాస్ట్ ఉంది చూడండి గైస్, లాస్ట్లో అక్కడనే త్రివేణి సంగం. ఒకసారి పబ్లిక్ చూడండి గైస్ ఎంతమంది ఉన్నారో. మీరు కామెంట్ చేయండి మీకు ఎట్లా అనిపిస్తుందో. చాలామంది ఉన్నారా, కొంతమంది ఉన్నారా, మీకు ఎట్లా అనిపిస్తుందో కామెంట్ చేయండి, నేను చెప్తాను మీకు. మీకు ఇంకా రేపు ఎంతమంది వచ్చారో పబ్లిక్ అనేది మీకు ఒక వీడియో తీసి కూడా చూపెడతాను చూడండి గాయస్. చాలా పబ్లిక్ ఉన్నారు గాయస్, ఫుల్ రష్ పబ్లికే వాళ్ళంతా, పబ్లిక్ వాళ్ళంతా గాయస్. చాలా మంది ఉన్నారు గాయస్ అరైల్ ఘాట్ దగ్గరనైతే. మనం త్రివేణి సంగంకి వెళ్ళాలి. ఇంకా త్రివేణి సంగం దగ్గర ఎంతమంది ఉన్నారో చూద్దాం అక్కడికి వెళ్ళేసి. అరైల్ ఘాట్ దగ్గరనే ఇంతమంది ఉన్నారంటే చూడండి, ఇదంతా అరైల్ ఘాట్. అక్కడ లాస్ట్లో కనిపిస్తుంది చూడు, అక్కడ బ్రిడ్జ్ కాడ, అది త్రివేణి సంగం
ట్రైన్ కూడా అరే ఫోటో తీసుకుంటే
చూడండి. ఇగో ఇక్కడ మనకు పారాషూట్ కూడా అవుతుంది, పారాషూట్ డైయింగ్. ఇగో ఇక్కడ ఎక్కువ అంటే మన హైదరాబాద్ వాళ్ళు ఎవ్వరు లేరు, మొత్తం ఉత్తరప్రదేశ్, రాజస్థాన్ మొత్తం వాళ్ళే ఉన్నారు గాయస్. మొత్తం బీహార్ వాళ్ళు వాళ్ళే ఉన్నారు ఇక్కడనైతే గాయస్. మనమైతే బోట్ మాట్లాడుకుందాం, ప్రైస్ ఎంతనో చెక్ చేసుకుందాం ఒకసారి అయితే అడిగి గాయస్. మీరు కూడా తొందరగా రండి, ఎందుకంటే చాలా మంచిది గాయస్. 144 ఇయర్స్ తర్వాత వచ్చిందంటే మీరే అర్థం చేసుకోరు మహాకుంభమేళ. చూడండి గాయస్, ఇప్పుడైతే మనం బోట్ మాట్లాడుకోవాలా గాయస్. ఇది చూడండి, ఇదంతా అరైల్ ఘాట్ గాయస్, అరైల్ ఘాట్.
గాయస్ చూడు గాయస్, అక్కడ పబ్లిక్ చూడరు ఒక్కసారిగా. ఇది వచ్చేసి త్రివేణి సంగం. గంగా, యమున ఇంకా సరస్వతి రివర్స్ అనేది మూడు కలిసి ఉంటాయి అన్నమాట. ఇదే త్రివేణి సంగం అంటారు. ఇక్కడ పబ్లిక్ ఎట్లున్నారు కదా గైస్ చూడండి. ఇగో. మీకు ఇంకొక వీడియో తీస్తాను, పబ్లిక్ ఎంతమంది ఉన్నారో, మొత్తం ఎన్ని ఎన్ని క్రోర్స్ మంది ఉన్నారో ఇక్కడ మీకు రేపు అనేది అప్లోడ్ చేస్తా వీడియో మొత్తం చూడండి. మీకు ఇక్కడ ఫుడ్, రూమ్స్ ఎక్కడ ఉన్నాయో మొత్తం చూపెట్టేస్తాను. యా. చలో గాయస్, మనమైతే బోట్ మాట్లాడుకుందాం గాయస్. అక్కడ బోట్స్ ఉన్నాయి, అక్కడ బోట్ల దగ్గర వెళ్ళిపోదాం గాయస్. చెప్పినా కదా, ఫస్ట్ వీడియో చూస్తే మీకు క్లారిటీగా అర్థమైపోతుంది. ఏం లేదు గాయస్, ఫస్ట్ సికింద్రాబాద్ నుంచి ప్రయాగరాజ్ జంక్షన్కి రావాలి. ప్రయాగరాజ్ జంక్షన్ అయితే ఉండదు, నైని జంక్షన్ అంటారు. నైని జంక్షన్కి వచ్చిన తర్వాత మనం అక్కడ బయటికి రాగానే ఆటో మాట్లాడుకోవాలి. 40 rupees per person. అక్కడ నుంచి సోమేష్ ఘాట్ రావాలా. సోమేష్ ఘాట్కి వచ్చిన తర్వాత కొంచెం నడుచుకుంటూ రావాలి. 1.5 కిలోమీటర్స్ ఉంటుంది అరైల్ ఘాట్. శంభో శంకర, హర హర మహాదేవ్, శంభో శంకర. గాయస్ చూడండి, ఇగో అరైల్ ఘాట్ దగ్గర ఉన్నాం మనం. స్టోన్స్ మొత్తం.
ఆడికెళ్ళిందిరా చెప్పా.
మళ్ళీ ఇట్లకైనా వచ్చినాం మనం. మిల్లా శ్రీకాంత్. గాయస్ చూడరు, ఇగో బోట్స్ చూడండి ఎంత బాగున్నాయో. ప్రైజెస్ అనుకుందాం అసలు ఎంత ఉన్నాయో త్రివేణి సంగంకి వెళ్ళడానికి. ఎక్కుతురా, వస్తున్నావు. గాయస్ చూడరు, బ్యాక్గ్రౌండ్ అయితే ఎట్లుంది చూడు బ్యాక్ సైడ్ అయితే. ఇప్పుడైతే మనం బోట్ కాడికి వెళ్తున్నాం. నేను శ్రీకాంత్ అయితే పోతున్నాం. శ్రీకాంత్, ఎట్లూరు పబ్లిక్? గాయస్, ఫస్ట్ టైం వచ్చినా గైస్ కుంభమేళ. మీరు కూడా రండి, మంచిగా అనిపిస్తుంది గైస్. ఫ్యామిలీని తీసుకొని రండి. పబ్లిక్ అయితే అంత లేదు. రేపు చూసుకుందాం రేపు ఎంతమంది ఉన్నారో. ఆ? రైల్ ఘాట్ ఎంత ఉన్నాయేమో ప్రైజెస్ అడగ అనుకోవాలా ఫస్ట్ ఆఫ్ ఆల్ వెళ్ళి మనం. గాయస్ జారింది, జారుతుందిరా కింద. గాయస్ వెళ్ళిపోదాము. యా, బోట్లు వచ్చినాయి చూడు. చెప్పులు జారుతున్నాయిరా. జై శ్రీరామ్. గాయస్, మొత్తం జారుతుంది ఇగో. బాయ్ గాయస్. మా uncle, uncle, uncle.
ఏడికోవాలి అడుగు ప్లేస్.
Uncle, uncle ji, Triveni Sangam. हाँ, కింద గాయస్ ప్రైజులు చూసుకోరు ఎట్లున్నాయో, మస్తు రేటు ఉంది గాయస్. ఒక్కోటి వచ్చేసి 1500 అంటే ఇద్దరికి అయితే 1500 అంట. ఓవర్ పోతారు చల్ ఏవో 1500 అంట గాయస్. ఇది వద్దు, మనం క్యాన్సిల్ అయిపోయింది. వేరే వేరే బోట్ అయితే మాట్లాడుకుందాం. నడు బాయ్ బాయ్ బాయ్. అల్లు అల్లు సార్, అల్లు గాయస్. ఇక్కడ దాడుతుంది అరైల్ గేట్కి వచ్చిన తర్వాత దగ్గర కొంచెం జాగ్రత్త గాయస్, జారుతుంది మొత్తం. జై శ్రీరామ్, జై శ్రీరామ్ గాయస్ మొత్తం. ఏంది జారుతుందిరా గాయస్, ఫుల్ జారుతుంది అరైల్ గారి దగ్గరనైతే. గాయస్ ఏంది గాయస్ ఇంత రేటా? మరి అధ్వానం ఇంత రేటా? 1500 అంటే ఇద్దరికే ఖాళీ. గాయస్ చూడండి ఫుల్ జారుతుంది. శ్రీకాంత్ గాయస్ మీరైతే అస్సలు బోట్లు వెళ్ళకూరి, చాలా రేట్లు చెప్తారు, మరీ చాలా అంటే చాలా ప్రైజెస్ చెప్తారు. ఏంది బ్రో ఒక్కరికి 1500 1000 రూపీస్ అంట బోట్ల. అలా అదే అడిగితే 1000 రూపీస్ అంటారు. ఏం లేదు గాయస్, ఇగో చూడరు, ఇగో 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 ఇక్కడ నుంచి అక్కడ కనిపిస్తుంది బోట్స్ కనిపిస్తున్నాడు. ఇగో ఈయనే ఆడికి 1500 రూపీస్ అంట. అదే మనం బతిమలాడితే 1000 రూపీస్ అంట అంతే. అదే ఇక్కడ నుంచి ఆటో బుక్ చేసుకుని డైరెక్ట్ త్రివేణి సంగంకి వెళ్ళిపోదాం గైస్. చాలా ప్రైజులు చెప్తారు చూడు ఈడ, అస్సలు పోకురు గైస్. ఆ బోట్ ఏమో కానీ పైసలు ఎక్కువ గుంజుతారు వీళ్ళు. బోట్ ఏమో కానీ ఇక్కడ మొత్తం బురద బురద అవుతుంది గాయస్. మస్తు అంటే మస్తు జారుతుంది ఈడ. మనమైతే వెళ్ళిపోతున్నాం గైస్. మనం ఆటో బుక్ చేసుకొని త్రివేణి సంగంకి వెళ్ళిపోదాం. ఇక రాకురు గైస్ అస్సలకి, మరీ ఇంత రేట్లా వామ్మో. పబ్లిక్ అయితే చాలా ఉన్నారు. అరైల్ ఘాట్ దగ్గరనే ఇంత ఉన్నారంటే ఇంకా మనకు అక్కడ లైటింగ్స్ అనిపిస్తున్నాయి చూడు, త్రివేణి సంగం అక్కడ ఎంత ఉన్నారో గైస్ చూద్దాం అక్కడికి వెళ్ళేసి. శ్రీకాంత్ బుక్ చేయి తొందరగా.
మనం అయితే ఇప్పుడు అరైల్ ఘాట్ నుంచి మనం ఒక బైక్ మాట్లాడుకున్నాము. బ్రదర్ ఇక్కడ త్రివేణి సంగం కాడ దింపురు అని చెప్పేసి. మీరు ఈ వీడియో చూసిన తర్వాత ఇంకా వీడియో అప్లోడ్ చేస్తాను, ప్రయాగ్రాజ్ జంక్షన్ నుంచి మీరు డైరెక్ట్ త్రివేణి సంగంకి ఎలా వెళ్ళాలని చెప్పేసి మీకోసం అని చెప్పేసి. ఇక్కడ కూడా స్నానం చేయొచ్చు, అక్కడ కూడా చేయొచ్చు. నేనైతే డైరెక్ట్ ప్రయాగ్రాజ్ జంక్షన్ నుంచి త్రివేణి సంగంకి ఎట్లా చేయాలో నెక్స్ట్ వీడియో చెప్తాను, క్లారిటీగా చూడండి.
ఇంకా చూడరు, మనమైతే ఇప్పుడు త్రివేణి సంగం దగ్గరికి వెళ్తున్నాము. మనం ప్రయాగ్రాజ్ జంక్షన్లో ప్రయాగ్రాజ్ రైల్వే స్టేషన్లో దిగేసి అయితే ఇప్పుడు మనం నడుచుకుంటూ వెళ్తున్నాం చూడండి. అసలు నడుచుకుంటూ వెళ్ళాలి ఇప్పుడైతే మనం త్రివేణి సంగంకి. 1.5 కిలోమీటర్ వస్తుంది గైస్ మనకైతే. ఇప్పుడు వెళ్ళిపోతున్నాం చూడండి, చలో వెళ్ళిపోదాం. పబ్లిక్ అయితే చాలా పబ్లిక్ ఉన్నారు. ఒకసారి అక్కడికి వెళ్ళిన తర్వాత చూసాము త్రివేణి సంగం దగ్గర. గాయస్ 144 ఇయర్స్ తర్వాత వచ్చింది మహాకుంభమేళ. మీరు కూడా ప్రతి ఒక్కరు రండి, ఫ్యామిలీస్తోనైతే రండి, ఎందుకంటే ఇట్లాంటి మళ్ళీ మళ్ళీ జరగదు కాబట్టి మనం ఉన్నప్పుడే వచ్చి ఇక్కడ స్నానం చేసుకొని పోండి దేవుని దగ్గర.
ఇప్పుడు త్రివేణి సంగం నుంచి వెళ్తున్నాం మనము. బయట ఖమ్మం నుంచి త్రివేణి సంగంకి వచ్చేసి 2.5 కిలోమీటర్స్ ఉంటుంది. మనం ఆటో రిక్షాలో వెళ్ళొచ్చు, లేదంటే మనం నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఇక్కడ బైక్స్ పట్టుకొని ఉంటారు చూడు, వాళ్ళతోని మనము మాట్లాడి వెళ్ళొచ్చు. ఎంత అంటే 200 to 300 తీసుకుంటారు బైక్స్ వాళ్ళు. రిక్షా వాళ్ళు కూడా వచ్చేసి 150 to 200 charge చేస్తారు. మనం ఎలా అయినా వెళ్ళొచ్చు అనమాట. మేమైతే నడుచుకుంటూ వెళ్తున్నాం 2.5 కిలోమీటర్స్. దీని తర్వాత నెక్స్ట్ వీడియో వేస్తాను చూడండి, చాలా బాగుంటుంది అది. ప్రయాగ్రాజ్ నుంచి డైరెక్ట్ త్రివేణి సంగంకి ఎలా వెళ్ళాలని చెప్పేసి. ఇది వచ్చేసి మన వీడియో వచ్చేసి చూడండి లాస్ట్ వరకు చూడండి ఎంత పబ్లిక్ ఉన్నారో తెలుసా గైస్. మార్నింగ్ 3 అవుతుంది టైం అయితే. మనం ఇక్కడ చూసుకున్నట్టయితే బైక్స్ వెళ్తున్నాయి చూడు, ఆ బైక్స్ పైన కూడా మనం వెళ్ళొచ్చు. 150 రూపీస్ ఛార్జ్ చేస్తారు చూడండి. ఆటో రిక్షాలు కూడా మనకి ఇక్కడ దొరుకుతాయి, టుక్ టుక్ కూడా ఉంటాయి చూడండి. చాలా అంటే చాలా పబ్లిక్ ఉన్నారు.
చూడండి మనం స్టార్టింగ్ ఎంట్రన్స్లోకి రాగానే మొత్తం ఇక్కడ మనం ఫుడ్కి అయితే ఫ్రీ ఫుడ్ పెడతారు ఇక్కడ చాలా మందికి. కానీ ఈ లైన్ మొత్తం అదే గైస్ చూడండి ఎంత పెద్ద లైను, కానీ పబ్లిక్ మాత్రం చాలా ఉన్నారు గైస్. మనమైతే త్రివేణి సంగంకి వచ్చేసినాం. ఇటు కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అటు గంగా రివర్ ఉంటుంది, ఇటు యమునా రివర్ ఉంటుంది. ఈ త్రివేణి సంగం వచ్చేసి 3 రివర్స్, గంగా, యమున, సరస్వతి రివర్. ఈ 3 రివర్స్ అనేది ఒకటే దగ్గర కలుస్తుంది, దాన్ని మనం త్రివేణి సంగం అని అంటాం గైస్. చలో వెళ్ళిపోదాం ఇంకా లోపలికి, అట్లనే ముందుకు వెళ్తూనే ఉండాలి ఇప్పుడు మనం. గాయస్ మొత్తం మంచు మంచు అయిపోయింది, ఇంకా కొద్దిసేపు అయితే మొత్తం కనిపించదు అనుకుంటా. పబ్లిక్ అయితే చాలా ఉన్నారు ఎన్నైతే. స్నాక్స్ అవి ఇవి అన్నీ పెడుతున్నారు ఇక్కడ అయితే, చాలా అంటే చాలా. ఉంది. ఇగో చూడండి మనకి ఇక్కడ బ్రిడ్జ్, మనం ఎంట్రన్స్లో నుంచి వస్తాం కదా, ఎంట్రన్స్లో వచ్చినప్పుడు మనకి ఇక్కడ బ్రిడ్జ్ అయితే బంద్ చేసినారు అనమాట. ఎందుకంటే చాలా పబ్లిక్ అయిపోయారు అనమాట, అట్లా అని చెప్పి బ్రిడ్జ్ అయితే బంద్ చేసినారు. చాలా పబ్లిక్, ఇంకా చాలా పబ్లిక్ అంటే ఫుల్ పబ్లిక్ ఉన్నారు. మీకు మార్నింగ్ అయితే క్లారిటీగా చూపెడతాను. ఈ లాస్ట్ ఇప్పుడైతే లాస్ట్ వరకు వీడియో చూడండి. ఇప్పుడు నైట్ కూడా చూడండి ఎంత పబ్లిక్ ఉన్నారో ఇక్కడ, ఫుల్ పబ్లిక్ గాయస్ చూడండి. ఇక మేము అక్కడికి వస్తున్నాం కదా, ఎంతమంది అంటే మీకు ఇంకొక నెక్స్ట్ వీడియో చూస్తాను, ఎంతమంది వచ్చినా మీకు ఆ వీడియోలో మొత్తం క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇక ఇప్పుడైతే మనం స్నానం చేయాలి ఇక్కడ.
గాయస్ ఇగో ఇదే మనకి రివర్ వచ్చేసి గంగా రివర్, యమున ఇంకా సరస్వతి రివర్ మూడు ఒకటే దగ్గర కలిసేదాన్ని త్రివేణి సంగం అంటారు. ఇప్పుడు మనమైతే త్రివేణి సంగం దగ్గర ఉన్నాం చూడండి. ఇగో గైస్ ఇదే త్రివేణి సంగం. ఇగో చూడండి గైస్, ఇప్పుడు త్రివేణి సంగం వచ్చేసి ఇదే. వావ్, కింద చూడండి ఇగో. జై శ్రీరామ్. త్రివేణి సంగం పబ్లిక్ చూడండి ఇగో. ఇంకా లాస్ట్కి చాలా మంది ఉన్నారు లాస్ట్కి అయితే. ఇప్పుడు వచ్చేసి మనం త్రివేణి సంగం దగ్గర ఉన్నాం. ఇగో వాటర్ చూడండి ఎంత స్పీడ్ వస్తున్నాయి వాటర్ అయితే. ఇగో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ్ శంభో శంకర, హర హర మహాదేవ్ శంభో శంకర.
ఇప్పుడు వచ్చేసి మనము త్రివేణి సంగంకి వచ్చాము. అక్కడ లైట్స్ కనిపిస్తున్నాయి చూడు, అది వచ్చేసి అరైల్ ఘాట్. అక్కడ నుంచి మనం త్రివేణి సంగంకి వచ్చాము. ఒక్క పర్సన్కి వచ్చేసి 200 రూపీస్. మనం బైక్ మాట్లాడుకుని 2 మెంబర్స్ వచ్చేసాము. టోటల్ 400 రూపీస్ తీసుకున్నారు. మనం అటు నుంచి వచ్చి రాగానే చాలా పబ్లిక్ ఉన్నారు త్రివేణి సంగం దగ్గర. మనమైతే త్రివేణి సంగంలో పబ్లిక్ ఉన్న ప్లేస్కి అయితే అస్సలు వెళ్ళలేదు, ఎందుకంటే చాలామంది అక్కడ చిన్నపిల్లల్ని నూకేసుకుంటున్నారు. చాలా అంటే చాలా మంది ఉన్నారు గైస్. నెక్స్ట్ వీడియోలో మీకు చూపెడతాను చూడండి. ప్రయాగ్రాజ్ జంక్షన్ నుంచి మనం త్రివేణి సంగంకి ఎలా రావాలో క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వచ్చేసి చాలామంది అడుగుతున్నారు కదా, మెయిన్ దగ్గర స్నానం చేయొచ్చా, ఇక్కడ కూడా స్నానం చేయొచ్చా అని చాలామంది అడిగారు. మనం మెయిన్ దగ్గర చేయొచ్చు. ఇక్కడ మెయిన్ వచ్చేసి త్రివేణి సంగం. అరైల్ ఘాట్ వచ్చేసి అంటే నార్మల్గా ఎంత లాంగ్ ఎందుకు రావడం అని చెప్పేసి అక్కడనే చేసుకుంటారు కదా, వాళ్ళ కోసమే వీడియో తీసాను అనమాట. అట్లా అని చెప్పేసి మీకు కొంచెం ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది వీడియో చూస్తే. అరైల్ ఘాట్ వచ్చేసి ఏంటంటే మనకు ఇంత లాంగ్ వచ్చి స్నానాలు చేసుకున్నాడు ఎందుకని చెప్పేసి మనం మోడీ సర్కార్ సార్ వాళ్ళైతే ఏం చేసినారంటే అరైల్ ఘాట్ దగ్గరనైతే మనకి అక్కడ కూడా ఏం చేస్తారంటే ఇట్లా ఎల్లో కలర్ వెనకాల కనిపిస్తున్నాయి కదా, అట్లా కొన్ని షేప్ you షేప్లో పెట్టి త్రివేణి సంగం నుంచి అయితే water Yamuna water, Ganga water వచ్చేసి సరస్వతి వాటర్ వచ్చేసి కిందనే ఉంటాయి కదా, ఆ 2 వాటర్ వచ్చేసి యమున గంగా వాటర్ వచ్చేసి అక్కడనే యూ షేప్లో మిక్స్ అయ్యేటట్టు చేశారు. ఇంత లాంగ్ రానికైతే చాలా కష్టం అవుతుంది కదా, అందుకోసం అక్కడ కూడా చేసుకోవచ్చు అని చెప్పేసి అక్కడ కూడా ప్రొవైడ్ చేసినారు. నేను అందుకోసమే వీడియో తీసినాను, అరైల్ ఘాట్ దగ్గర కూడా మనం స్నానాలు చేసుకోవచ్చు అని చెప్పేసి మెయిన్గా నేను చెప్తున్నాను. ఇప్పుడు మేము వచ్చేసి త్రివేణి సంగంకి వచ్చాము. హరహర మహాదేవ్ శంభో శంకర్ అనుకుంటా నేనైతే దేవుణ్ణి తలుచుకొని నేనైతే స్నానం చేస్తున్నాను చూడండి. చాలా చల్లగా ఉన్నాయి వాటర్ అయితే, నాకైతే మంచిగా అనిపించింది. ఎందుకంటే 144 ఇయర్స్ తర్వాత మనం జరుపుకుంటున్న మహాకుంభమేళ ఇది.
అలా అని చెప్పేసి నేను కూడా ఫస్ట్ టైం రావడము, ఎంత అదృష్టం ఉంటే మనం ఇక్కడికి రావచ్చు. ఎందుకంటే ఇది మళ్ళీ మళ్ళీ రాదు, మనం లైఫ్లో చూడాల్సింది ఒక్కటేసారి కాబట్టి మనమైతే ఇక్కడికి వచ్చినాము. చూడండి చాలా మంచిగా ఉంటుంది గైస్, ప్రతి ఒక్కరు రండి, ఫ్యామిలీతోనైతే రండి. నెక్స్ట్ వీడియోలో ఏం చెప్తానంటే, చెప్పాను కదా ఇప్పటికే, ప్రయాగ్రాజ్ నుంచి మనకి త్రివేణి సంగం ఎలా రావాలని చెప్పేసి అయితే చాలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పబ్లిక్ లేని ప్లేస్ దగ్గరికే మీరు వెళ్ళండి, ఎందుకంటే పబ్లిక్ ఉన్న ప్లేసెస్కి వెళ్తే మాత్రం చాలా డేంజరు, చాలా రష్ అంటే రష్ ఎక్కువ ఉన్నారు, నూక్కుంటున్నారు మొత్తం చాలా పబ్లిక్ అయితే. అట్లా అని చెప్పేసి మేమైతే పబ్లిక్ లేని ప్లేస్కి వచ్చినాం. చూడండి వాటరు అక్కడ ఒక అంకుల్ అడుగుతున్నారు, కొంచెం తోడా పానీ చేయమని అడిగారు. దేవుని వాటర్ తీసుకొని వెళ్తున్నారు, ఎందుకంటే ఇంటికి తీసుకెళ్ళాలంటే చాలా మంచిది అంటే. నేను అంకుల్ని అడుగుతున్నా వాటర్ ఎందుకు అంకుల్ అంటే, ఇక్కడ నుంచి తీసుకొని వెళ్ళాలా మన ఫ్యామిలీ కోసం అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే ఇక్కడ ఫెస్టివల్స్ జరుగుతున్నాయి కదా 45 డేస్, ఆ 45 డేస్ అంటే చాలా పవర్ఫుల్ అంట. అట్లా అని చెప్పేసి చాలామంది ఇక్కడ దీపాలు ముట్టిస్తున్నారు గంగాదేవి అమ్మవారికి, సరస్వతి అమ్మవారికి, ప్రతి ఒక్క దేవతకి. అట్లా మేము స్నానం చేసుకున్న తర్వాత మా బ్యాక్ సైడ్ అయితే క్లీనింగ్ చేస్తున్నారు. ఇక్కడ ఫెసిలిటీస్ అయితే చాలా బాగున్నాయి, బట్ రూమ్స్ ఒక్కటి లేవన్నమాట. చాలా ఫుల్ అయితే చాలా ఫుల్ అయిపోయినాయి, అందుకోసం మేము రూమ్స్ కూడా ఏం తీసుకోలేదు. ఫస్ట్ అయితే మీరు ఇక్కడికి రాగానే త్రివేణి సంగం దగ్గర మీరు స్నానాలు చేయండి, పాపాలు అవన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. అక్కడ నుంచి అయితే మనం కాశీకి వెళ్ళిపోదాము. పార్ట్ 2 వచ్చేసి చెప్పాను కదండి, పార్ట్ 2లో అయితే మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అవుతుంది. ఎందుకంటే మీరు అంత లాంగ్ వెళ్ళే అవసరం లేదు కాబట్టి ఇక్కడ స్నానాలు చేసుకోవచ్చు అని చెప్పేసి నేను ఈ వీడియో తీసాను, చూడండి ప్లీజ్.